Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. గతంలోనే మనం చెప్పుకొని వచ్చాం కొన్ని వీడియోస్లో, నరేంద్ర మోడీ తరువాత అంతటి ఫేస్ వాల్యూ ఉన్న వ్యక్తి భారతదేశంలో పవన్ కళ్యాణ్ అని చెప్పి చెప్పడంలో పెద్ద ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ పవ హవా జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరూ భావించారు. అదేవిధంగా పిఎం ఫేషియో నుంచి కూడా ప్రద పవన్ కళ్యాణ్కి ఆహ్వానం అందింది మహారాష్ట్ర ప్రమాణ స్వీకారానికి కూడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్కు కేంద్రంలో ఏదో కీలక బాధ్యతలు అప్పగించబోతున్నారని చెప్పి కూడా కొన్ని రూమర్స్ బయటకు వెల్లువెత్తున్నాయి. అంటే ఇప్పుడు బీజేపీ కూటమిలో ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్కు ఇప్పటిదాకా ఏదో ఒక్క చిన్న స్థానమే ఉంది. కానీ ఇప్పుడు మటుకు నరేంద్ర మోడీ దృష్టిలో పవన్ కళ్యాణ్ ఒక వెలుగు దీపం వరే బీజేపీ కనపడతా ఉన్నాడు. ఇక పవన్ కళ్యాణ్ హవా నాలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ రెండు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇటు తమిళనాడు, కర్ణాటక వీటి వరకే ఉందని చెప్పి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ హవా అనుకుంటూ వచ్చారు. కానీ మహారాష్ట్రలో కూడా పవన్ హవా సాగడంతో ఒకసారిగా పవన్ కళ్యాణ్ క్రేజ్ పూర్తి స్థాయిలో పెరిగిపోయిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతేకాకుండా ఈరోజు ప్రమాణ స్వీకారానికి పాల్గొన పాల్గొన పోటా ఉండడం, అదే క్రమంలో ఇటు అమిత్ షా కానీ నరేంద్ర మోడీ గారు కానీ వీరు మొత్తం పవన్ కళ్యాణ్ని ఒక క్రేజ్లో నిలబెట్టాలని, నెక్స్ట్ జమిలీ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణే బీజేపీకి పెద్ద పీట వేయబోతున్నాడని, పవన్ కళ్యాణ్ వల్లే మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం కూడా స్థాపించే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోరావడంలో విశేషం లేదు. ఎందుకంటే కూటమి సభ్యులతో పవన్ కళ్యాణ్ జతగట్టి ఇటు బీజేపీని కూడా తీసుకురావడంతోనే ఇక్కడ టీడీపీ ఇన్ని సీట్లు సాధించడం, అదే కాకుండా కూటమిలో నుంచి ఎంపీ సభ్యుల్ని చాలా మందిని బీజేపీకి మద్దతు ఇవ్వడంతోనే ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ నిలబడి ఉందంటే అది కూడా పవన్ పెట్టిన ఒక ఇదని చెప్పి చెప్పుకోరావడంలో ఎటువంటి అసక్తి లేదు. ఇక రాబో కాలంలో పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ తర్వాత సెకండ్ ప్లేస్, ఇప్పుడు నడ్డా గారి ప్లేస్ అయినా ఆక్రమించవచ్చు, లేదా అమిత్ షా గారి ప్లేస్ అయినా ఆక్రమించినా పెద్ద చెప్పుకోని అవసరం లేదని చెప్పి కూడా సీనియర్ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇంకా రాబో కాలంలో పవన్ కళ్యాణ్ హవా ఏ విధంగా అన్ని రాష్ట్రాలకు పాకుతుందని చెప్పి కూడా చెప్పుకోవడం ఒక విశేషం.